హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే రైతు భరోసా నిధుల కోసం ఎదురు చూస్తున్నారో ఇందుకు సంబంధించి ప్రభుత్వం అనేది కొత్త మార్గదర్శకాలు, ఈ విధంగా తెలంగాణలో ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడాలని చెప్పేసి గైడ్లైన్స్ అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఏదైతే సాగు చేస్తున్న భూములకు మాత్రం డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు. ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో ప్రభుత్వం అనేది రైతు బంధు మాత్రమే రిలీజ్ చేశారు. కానీ తమ అధికారంలో వస్తే రైతు భరోసా డబ్బులు అనేది ఎకరానికి 15,000 రూపాయలు జమ చేస్తామని హామీ ఇచ్చిన మేరకు అయితే తెలంగాణలో కూడా మనకు ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో వచ్చింది. మొదటి టర్మ్లో రైతు బంధు మాత్రమే మనకి 7,800 కోట్ల రూపాయలు ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెట్టకుండా డబ్బులు అనేది మన అకౌంట్లో అయితే జమ చేసిన పైన తెలంగాణలో కనిపించింది. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా జూన్ జూలైలో ఏదైతే వానాకాలం పంట పెట్టుబడి డబ్బులు అయితే రావాల్సి అయితే ఉండే డిసెంబర్ అయితే ముగుస్తుంది, కొత్త సంవత్సరం అయితే రానే వచ్చింది. అయితే ఈ తరుణంలో తీవ్రంగా మండిపడుతున్నారు రైతులు. ఎప్పటి నుంచి అందిస్తారు, అసలు ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధిస్తారు, కొత్త రూల్స్ ఏంటనేది చెప్పేసి ఈ తరుణంలో ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతులకు సంబంధించి రుణమాఫీ విషయంలో ప్రభుత్వం 3 లక్షల మందికి రైతుల ఖాతాలో దాదాపు డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. 2 లక్షల వరకు అవి కూడా ప్రభుత్వం అనేది తాజాగా ఇటీవల కాలంలో 3 విడతల్లో ప్రభుత్వం 18,000 కోట్ల రూపాయలు, నాలుగో విడత 2,000, మొత్తం 21,000 కోట్ల రూపాయలు 25 లక్షల మంది రైతుల ఖాతాలో నిధులు అయితే జమ చేసింది. దాదాపు డిసెంబర్ అనేది ఎండికి రావడంతో కొత్త లోన్లు అనేది ఇవ్వలేదని చెప్పి చాలా మంది రైతులు అంటున్నప్పుడు బ్యాంకుల అధికారులకు మరియు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అది ఆదేశాలు జారీ చేశారండి. కొత్త లోన్లు కూడా ఇవ్వాలని, ఒకవేళ లిస్టులో కనుక మీకు పేరుండి ఆ నాలుగో విడత డబ్బులు అనేది రిలీజ్ చేయకపోతే మీరు తప్పనిసరిగా వ్యవసాయ అధికారిని కావచ్చు లేదా బ్యాంకులో వెళ్ళి తగిన ప్రాసెసింగ్ అనేది కంప్లీట్ చేసుకున్నట్లయితే మీకు కొత్త లోన్లు కూడా వస్తాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇటీవల కాలంలో గైడ్లైన్స్ అనేది వస్తాయని చెప్పి చాలా వరకు అయితే ఎదురు చూసాం. ఆ దీపావళి, దసరా, ఇప్పుడు ఆల్రెడీ క్రిస్మస్ కూడా వెళ్ళిపోయింది. అయితే ఈ తరుణంలోనే ప్రభుత్వం ఈ నెల అనేది ముగిస్తున్న సమయంలో ప్రజల నుంచి, రైతుల నుంచి సబ్ కమిటీ అయితే వేయడం జరిగింది. ఈ సూచనలు అనేది తీసుకోవడం అయితే జరిగింది. సో మొత్తం మీద అయితే రైతు భరోసా నిధులు ఎవరికి ఇవ్వాలి ఏందనేది దీనికి సంబంధించి సాగు చేసిన మొత్తం విస్తీర్ణానికి ఇద్దామా లేదా ఆదాయ పన్ను చెల్లింపుదారులకు ఇద్దామని చెప్పేసి మీటింగ్ అయితే క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఇందులో ప్రధానంగా సింగరేణి 4వ తరగతి ఉద్యోగులకు ఇవ్వాల్సిందేనా, కొండల గుట్టలు రాళ్ళు రప్పలు ఉన్న వాళ్ళకి ఇవ్వద్దు, అదేవిధంగా కటాఫ్ ఏ ప్రాతిపదికన నిర్ణయిద్దామని బట్టి ఆధ్వర్యంలో మంత్రి వర్గ ఉపసంఘం అయితే భేటీ అయిందనమాట. సో మరికొన్ని సమావేశాలు కావాలని నిర్ణయం తీసుకున్నట్లు మొత్తానికి ఏదైతే ఇందులో కొండల గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ భూములు కావచ్చు వాటిని వదిలేసి వారికి ఇవ్వకూడదని, సాగు చేసిన భూములకు మాత్రమే రైతు భరోసా ఇద్దామని, ఆదాయ పన్ను చెల్లింపుదారులకు కూడా ఇవ్వద్దని చెప్పేసి ఎవరికి ఇవ్వాలని చెప్పేసి మొత్తానికి అంటే గవర్నమెంట్ ఉద్యోగులకు కూడా ఇవ్వకూడదని చెప్పేసి ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే సమావేశంలో అధికారులు అయితే నివేదికనైతే ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఆధారంగా చూపించడం జరిగిందంటే, రైతు భరోసా ఇవ్వద్దంటే ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు అని చెప్పేసి IT చెల్లించే సింగరేణి ఉద్యోగులకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో సుమారు 4 లక్షల మంది అవుతున్నారు. వీరికి ఇవ్వకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పేసి అభిప్రాయాన్ని వచ్చినట్టు తెలుస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకం మార్గదర్శకాలు కూడా ఉపసంఘ భేటీలో చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. ఇందులో ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులకు 5 ఏళ్ల నుంచి 3 సార్లు వరుసగా 2 ఏళ్లుగా IT చెల్లించిన వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, సిఏలు, ఆర్టిక్ వంటి వృత్తి నిపుణులకు పీఎం కిసాన్ పథకాన్ని వర్తింపజేయడం లేదు. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా అనుసరించలేమని చెప్పేసి కొన్ని వర్గాలు మినహాయించి మిగిలిన వారికి రైతు భరోసా ఇవ్వాలని మంత్రివర్గ ఉపసంఘం దాదాపు ఏకాభిప్రాయం వచ్చినట్టు తెలుస్తుంది అనమాట. కటాఫ్ పెట్టినా అందరికీ వర్తించేలా చూస్తున్నామని చెప్పేసి. సో మొత్తం బడ్జెట్లో పూర్తి స్థాయిలో కూడా ఏదైతే గతంలో ఇందుకు సాగు చేసిన భూములు ఎంత, దీనికి వ్యవసాయ అధికారి దగ్గర నివేదిక అయితే ఉండడం జరిగిందనమాట. అయితే ఇందులో సాగు చేయని భూములు దాదాపు గతంలో 21,000 కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేశారు కాబట్టి అలా కాకుండా ఈసారి ప్రభుత్వం అనేది ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి చర్చకు వచ్చిన సందర్భంలో కట్ ఆఫ్ అనేది 10 ఎకరాలలో ఉన్న భూములను సంగతి ఏంటి, కట్ ఆఫ్ పెట్టాలా లేదంటే కట్ ఆఫ్ పెడితే ఎన్ని ఎకరాలకు తదితర అంశాలపైన చర్చించారనమాట. ఇందులో 10 ఎకరాల వరకు కట్ ఆఫ్ పెడితే 12 ఎకరాలు ఉన్న రైతులకు, 10 ఎకరాలు ఉన్న రైతులకు భరోసా ఇచ్చిన మిగిలిన 2 ఎకరాలు మినహాయించి ఇచ్చవచ్చు అని చెప్పేసి ఇందులో దాదాపు 10 ఎకరాల వరకు కట్ ఆఫ్ నిర్ణయిస్తే ఒక్కో దానికి ఎంత బడ్జెట్ అవుతుంది గణాంకాలు. గత ప్రభుత్వ హయాంలో సుమారు 70 లక్షల మంది రైతులకు రైతు బంధు అయితే ఇచ్చారు. ఇందులో 20 లక్షల మంది తొలగిస్తే ఎంత బడ్జెట్ అవుతుందని చెప్పేసి సో మొత్తం మీద అయితే ఖరారైనట్టు తెలుస్తుంది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మరో వాదన పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. ఇక రైతు భరోసా సంబంధించి మరోసారి 7 ఎకరాల వరకే ఏదైతే సీలింగ్ విధానం విధించాలని సూత్రప్రాయ అంగీకారం వచ్చినట్టు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి ప్రత్యేకంగా లేదా వెబ్సైట్ లేదా యాప్ తెచ్చే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఎవరైతే సాగు చేస్తున్నారో వారికి మరోసారి వారే అప్లికేషన్ చేసుకునే విధంగా శాటిలైట్ కోసం ఫీల్డ్ సర్వే చర్చించి వీటిని ఆధారంగా చేసుకునే ఈ రైతు భరోసా నిధులు పక్కదారి పట్టకుండా గతంలో రోడ్లోకి ఇచ్చారు, అలా ఇవ్వకుండా మొత్తం మీద అయితే అందరికీ ఆమోదయోగ్యంగానే డబ్బులు అనేది రిలీజ్ చేసే విధంగా ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ రావడం జరిగిందండి. అప్లికేషన్ తీసుకొని CCLA డేటాతో పోల్చి ఎలాంటి చిక్కుముడు లేకుండా కేవలం రైతు పేరు, గ్రామం, మండలం, జిల్లా, పట్టాదారు పాస్ పుస్తకాలు, నంబరు, ఆ ఫోన్ నంబరు వివరాలతో ఆన్లైన్లో సింపుల్గా అప్లికేషన్ పెడితే ఎలా ఉంటుందనే దానిపై కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో చర్చించారట. ఒక వెబ్సైట్తో పాటు ప్రత్యేక యాప్ని తీసుకురావాలని ప్రభుత్వానికి రికమెండేషన్ చేయనున్నట్లు తెలిసిందనమాట. దీనివల్ల ప్రజాప్రతినిధులు, ఆల్ ఇండియా సర్వీసు ఆఫీసర్లు, ఇక బిజినెస్ రైతులు రైతు భరోసా అప్లై చేసుకుంటున్నారు కదా అన్నది తేలనుందనమాట. గతంలో రైతు బంధు ఏదైతే ఉందో వారికి కొండల గుట్టలు, పనికిరాని భూములు ఏదైతున్నాయో వాటిని అన్ని తొలగించబోతున్నారు. రెండు విధాలుగా సర్వే అయితే చేయబోతున్నారు. అప్లికేషన్ చేసిన తర్వాత సాగు చేసిన భూములు ఎలా ఉన్నాయి, అదేవిధంగా దశల వారీగా వెరిఫికేషన్ చేసి ఒకటి శాటిలైట్ ద్వారా, ఇంకోటి రెండోది ఫీల్డ్గా వెరిఫికేషన్ చేపట్టాలని. సో సాగు చేసిన వారికి డబ్బులు అనేది రిలీజ్ చేసే విధంగా ప్రభుత్వం అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ తర్వాత వ్యవసాయ అధికారులు, విస్తరణ అధికారులు, కొత్తగా గ్రామాల్లో నియమించిన గ్రామ పాలన సంయుక్తంగా కలిసి ఫీల్డ్ సర్వే చేపట్టి పంటలు వేశారా లేదా చెక్ చేయడం, లేదైనా పంట వేసి అవకాశం ఉంటుందన్న దానిపై నిర్ధారించడం వంటి చేపట్టాలని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మొత్తం మీద మనకు డబ్బులు అనేది రైతులకు సంబంధించి ఆ రూల్స్ ప్రకారమే అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలని చెప్పేసి ఇందుకు సంబంధించి సీఎంతో చర్చించంగా ఏదైతే సీలింగ్ నిర్ణయం తీసుకోబోతున్నారో తెలుస్తుంది. అయితే రైతులకు ఎంత భూమి ఉన్నా ఆ మొత్తం భూమికి రైతు భరోసా ఇవ్వాలా లేక ఎన్ని ఎకరాలకు సీలింగ్ అని దానిపైన రకరకాల అభిప్రాయాలు అయితే వినిపిస్తున్నాయి అనమాట. అసెంబ్లీలో చర్చ సందర్భంగా కొందరు ఎమ్మెల్యేలు 10 ఎకరాల వరకు సీలింగ్ పెట్టాలన్నారు, కొంతమంది అవసరం లేదన్నారు. ఇక మొత్తం మీద అయితే 7.5 ఎకరాల వరకు సీలింగ్ విధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది అనమాట తాజాగా. సో మరొకటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం ఏంటంటే 7 ఎకరాల వరకు ఎంతమందికి ఎన్ని ఎకరాల భూమి ఉన్నా కూడా ఒకరికే వచ్చే విధంగా 7 ఎకరాల వరకే కుదించే విధంగా ప్రభుత్వం ఆ నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. సో పథకానికి సంబంధించి మనకి ఎప్పటి నుంచి డబ్బులు ఆల్రెడీ జనవరిని మనకు 2-3 రోజుల క్రితమే మనకు ముందే డబ్బులు అనేది 10,000 కోట్ల రూపాయలు వచ్చాయన్నమాట. ప్రభుత్వం రిలీజ్ చేయమని చెప్తే సరిపోతుంది. ఇందుకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక యాప్ని అయితే తీసుకొచ్చి వారికి కాస్త టైం ఇచ్చి మనకు సంక్రాంతి కానుకగా ఈ నిధులు అనేది జమ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మొత్తం మీద అయితే ఇది ప్రభుత్వ నిర్ణయాల ప్రకారం అయితే మళ్ళీ అప్లికేషన్ అయితే చేసుకోవాలి. మళ్ళీ రైతు భరోసా సంబంధించి అర్హులు ఏంటి అనర్హులు ఏంటి అనేది బయట తేలబోతుంది అనమాట. టెక్నాలజీ 3 రకాల సర్వేలతో ఈ గుర్తింపు అయితే చేయబోతున్నారు. పైలట్ ప్రాజెక్ట్ కింద ఆల్రెడీ నిన్న ప్రజెంట్ పవర్ ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఈ రోజు కొన్ని రూల్స్ అనేవి రావడం జరిగింది అనమాట. కొంతమందికి రావని చెప్పేసి గ్రామీణులు ఏ రకంగా సర్వే చేస్తారో సేమ్ అదే విధంగా సర్వే కూడా చేయబోతున్నారు. ట్రాన్స్పరెంట్ గా ఉండేందుకు గూగుల్ మ్యాప్, శాటిలైట్, ఇక వ్యవసాయ అధికారులు ఇవన్నీ కూడా డేటాతో మిస్ మ్యాచ్ కాకుండా అందరికీ ఆమోదయోగ్యంగా సంక్రాంతి కానుకగా 10,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పుడు కూలీ రైతులకు ఏదైతే 6,000 రూపాయలు ఉన్నాయో వారందరికీ కూడా సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయబోతున్నారు. ఈ ఏదైతే ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని కూడా సేమ్ సంక్రాంతికే రిలీజ్ చేయబోతున్నారు. రైతు భరోసా కూడా సేమ్ యాజ్ గా అదే రోజు కొనసాగించాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది.